Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈనాటి ధ్యానాంశం: ఆనందించి కృతజ్ఞతలు చెల్లించండి. ఆనందించి కృతజ్ఞతలు చెల్లించండి. నేటి వాక్య భాగంగా ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. నేను చిన్నపిల్లగా ఉన్నప్పటి నుండి సండే స్కూల్కి హాజరయ్యేదాన్ని. నాకు సండే స్కూల్ అంటే చాలా ఇష్టం. దానిలో నేను ఎంతగానో ఆనందించేదాన్ని. నేను యవనురాలినయ్యాక అప్పుడే బాల్యం దాటి యవనంలోకి అడుగు పెడుతున్న పిల్లలకు సండే స్కూల్ తీసుకునే అవకాశం వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకున్నాను. నేను ఇప్పటికీ నలభై సంవత్సరాలకు పైగా సంఘంలో వివిధ స్థాయిల్లో క్రైస్తవ విద్యను, అనగా క్రీస్తునందలి విశ్వాసం, విశ్వాసపు విలువలను నేర్పిస్తున్నాను. అదే నా సేవా పిలుపు. రెండు వేల ఇరవై రెండు జూలైలో నాకు డెబ్భై మూడు సంవత్సరముల వయస్సులో అల్జీమర్స్ వ్యాధి నిర్ధారణ అయ్యింది. అంతకుముందు కొద్ది కాలంగా నేను ఆ వ్యాధి యొక్క లక్షణాలతో బాధపడుతున్నాను. కానీ దేవుని యొక్క పోల్చశక్యము కాని కృపచేత నేను చేయగలిగినంతకాలం సేవలో కొనసాగాలని నాకు వాగ్దానం ఇవ్వబడింది. దేవుడు దీర్ఘాయువుతోనూ, చక్కని కుటుంబంతోనూ, లెక్క పెట్టలేనంతమంది విశ్వాసులైన సహోదర సహోదరీల సహవాసంతోనూ నన్ను ఆశీర్వదించాడు. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము ఒకటవ వచనం చెబుతున్నట్లు, ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ఇంతవరకు దేవుడే నాకు బోధకుడు, గురువై ఉన్నాడు. నేను నా జీవిత అంతం వరకు ఆయనకు కృతజ్ఞత కలిగి ఉంటాను.
నేటి ధ్యానం: నేను అన్ని విషయాల్లో ఆనందించి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాను. ప్రార్థన. కృపకల దేవా, నీవు మాకిచ్చిన ఆశీర్వాదాలు మరియు సేవ చేయడానికి ఇచ్చిన అవకాశాలకై కృతజ్ఞతలు. నీ రాజ్యములోనికి మమ్మును నడిపించుము. నీ చిత్తమే సిద్ధించునుగాక. ఆమేన్. ప్రార్థనాంశం: క్రైస్తవ విద్య నేర్పించే ఉపాధ్యాయులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు రమోనిటా రోడ్రిగ్రెస్ శాంచెస్, ప్యూర్టోరికో. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.